Praise the lord. యేసుక్రీస్తు ప్రభువారి శ్రేష్టమైన నామంలో అందరికీ ఈ నూతన దినపు శుభాలు. దానియేలు గ్రంథం పదవ అధ్యాయం పదకొండవ వచనాన్ని జ్ఞాపకం చేసుకుందాం. దానియేలు, నీవు బహుప్రియుడవు గనక నేను నీ యొద్దకు పంపబడితిని అని దూత చెప్తున్న మాటను మనం అక్కడ చూస్తాం. పరిశుద్ధ గ్రంథంలో అనేక మంది గురించి వ్రాయబడింది, కానీ కొంతమంది గురించి మాత్రం చాలా ప్రత్యేకంగా రాయబడింది. అబ్రహాము నా స్నేహితుడు అని, దావీదు నా హృదయానుసారుడు అని, మోషే మిక్కిలి సాత్వికుడు అని మనం పరిశుద్ధ గ్రంథంలో చూస్తాం. అయితే దానియేలు గారి గురించి కూడా చూస్తే దానియేలు గ్రంథం పదవ అధ్యాయంలో ఉంటుంది, దానియేలు నీవు బహుప్రియుడవు అని. దానియేలు గారు ఎందుకంత బహుప్రియుడయ్యాడు దేవునికి? దేవుడికి ఎందుకు దానియేలు గారు అంటే అంత ఇష్టం? ఎందుకంటే దానియేలు దేవుని ఎడల కలిగి ఉన్న భయం వల్ల, ఆయన ఎడలున్న భయభక్తుల వల్ల. యవ్వన ప్రాయంలోనే బబులోను సామ్రాజ్యానికి కొనుపోబడిన వ్యక్తి దానియేలు. అయితే ఈ యవ్వన కాలంలో తనను తాను అపవిత్రపరచుకోకూడదు అని దేవుని భయం కలిగిన వ్యక్తి. ఈ రోజుల్లో యవ్వన కాలంలో ఉన్న బిడ్డలు మనం చూస్తే అసలు వాళ్ళకి ఎవ్వరి భయం లేకుండా అయిపోయింది. నా జీవితం నా ఇష్టం, నాకిష్టం వచ్చినట్టుగా నేనుంటాను, నాకిష్టమైన వారితోనే ఉంటాను, నాకు ఇష్టమైన వాళ్ళనే పెళ్లి చేసుకుంటాను, నాకు ఇష్టమైనట్లుగా నేను జీవిస్తాను, నాకు ఇష్టమైన స్థలాలకు నేను వెళ్తాను, తాగుతాను, నా ఇష్టం. మీరు కనడంతోనే మీ బాధ్యత అయిపోయింది అన్నట్లుగా కన్నవాళ్ళని లెక్క చేయకుండా దేవుని భయం లేకుండా జీవిస్తున్న యవ్వన బిడ్డలు ఎంతోమంది మన కుటుంబాల్లో ఉన్నారు. అసలు వాళ్ళని ఏం చేయాలో తెలియక, ఎలా దారికి తీసుకురావాలో కూడా అర్థం కాని తల్లిదండ్రులు కుమిలిపోతూ దినాలు గడుస్తూ ఉన్నాయి. ఇక్కడ మనం చూస్తే దానియేలు గారు మాత్రం రాజు భుజించు భోజనము పానము కూడా తీసుకోలేదు, వద్దన్నాడంట. ఎందుకు అంటే వాటి ద్వారా ఒకవేళ అపవిత్రపరచబడతానేమో అని. అందుకే దానియేలు దేవునికి బహుప్రియుడు. అంతేకాదండి, సమస్యలను శోధనలు చూసి భయపడకుండా దేవుని యందు విశ్వాసము గలవాడే జీవించాడు. ప్రతి సమస్యలోనూ దేవునిపై ఆధారపడ్డం నేర్చుకున్నాడు. యవ్వన కాలంలోనే దేవుని ఆత్మచేత నడిపించబడిన వ్యక్తి. రాజుగారికి వచ్చిన కల భావము ఆ దేశంలో రాజభవనంలో ఉన్న వాళ్ళందరూ ఎవ్వరూ కూడా చెప్పలేకపోయారు, ఏ జ్ఞాని చెప్పలేకపోయాడు. కానీ దానియేలు గారు మాత్రం, నేను కూడా ఏం చెప్తాలే, అంతటి జ్ఞానులే చెప్పలేకపోయారు, రాజ్యంలో ఎవ్వరికీ అర్థం కాలేదు, ఇక నాకేం అర్థం అవుతుంది అని సాటి మనిషితో తన్ను పోల్చుకోకుండా ఎక్కడా కూడా ఆ వ్యక్తి వెనక్కి తగ్గలేదు. సత్యం తెలియజేసే దేవుడు నాకున్నాడు అని ఆయన మీద ఆధారపడి రాజుగారికి వచ్చిన కలను అలాగే కల భావాన్ని కూడా చెప్పాడు. దేవుని మీద ఆధారపడాలి అన్నా, ఆయన చూపించే కల భావం అర్థం చేసుకోవాలన్నా ఆత్మజ్ఞానం కావాలి, విశ్వాసం కావాలి. కాబట్టి దానియేలు దేవతల ఆత్మచే నడిపించబడ్డారు అని మనం వాక్యంలో చూస్తాం. ఈ రోజుల్లో యవ్వనస్తులు ఎంతమంది ఆత్మచేత నడిపించబడుతున్నారు?
అసలు ఆత్మ నడిపింపు కిందకి రావాలి అన్న తపన ఆలోచన కూడా లేకుండా చాలామంది ఉన్నారు. దానియేలు గారు కలిగి ఉన్న ప్రార్థన జీవితం చూస్తే, ప్రార్థిస్తే సింహాల బోన్లో పడేస్తామని ఆజ్ఞ జారీ చేసినా కూడా రాజాజ్ఞ కంటే రాజులకు రాజు అయిన దేవుని ఆజ్ఞ అనుసరించాలి అంటే దినానికి ముమ్మారు ప్రార్థించాలి అని అలాగే ప్రార్థన చేశాడు. ఫలితంగా విశ్వాసాన్ని బట్టి సింహాల బోనులో నుండి కూడా బయటికి తీసుకొచ్చారు దేవుడు. డెబ్బై సంవత్సరాల తర్వాత బబులోను చెర నుండి విడుదల చేస్తానని దేవుని వాగ్దానం పట్టుకుని ప్రార్థించి తన జాతి వారందరినీ ఆ చెర నుండి విడుదల కొరకు పోరాడిన ఒక విశ్వాస వీరుడు దానియేలు గారు. అందుకే దానియేలు బహుప్రియుడు. యవనస్తులే కాదు, విశ్వాస జీవితంలో ఉన్న మనందరం కూడా ఈ సాక్ష్యం కోసం మనం ప్రయాసపడాలి. దేవుని యందు భయభక్తులు కలిగి జీవించాలి. మన సాటి వారు ఎవరైతే చెర అనే అనుభవంలో ఉన్నారో వారు ఆ పరిస్థితి నుండి విడుదల పొందాలి అని మనం ప్రార్థించాలి. ఒకవేళ మనం సింహాల బోన్లో ఉన్నా సరే, అంటే మనం శ్రమల చేత కొట్టి మిట్టాడుతున్నా పక్కన వాళ్ళ కోసం తప్పకుండా మనం ప్రార్థన చేయాలి. అప్పుడు మనం ఏ శ్రమల చేత అయితే ఉన్నామో, ఏ సింహాల బోన్లో అయితే ఉన్నామో వాటి నుండి మనం బయటకు వస్తాం. ఈరోజు మన సమస్య ఏదైనా సరే ఇలా విశ్వాసంతో మనం ప్రార్థించి మన జీవితాన్ని అపవిత్రపరచుకోకుండా జీవించాలి అని తీర్మానం తీసుకుంటే చాలు. మీరొక్క తీర్మానంలోకి రండి. మీ బిడ్డల్ని ఎలా లాక్కు రావాలో, సహవాసాల నుంచి ఎలాగైతే తీసుకుని బయటికి రావాలో దేవుడికి బాగా తెలుసు. ఆ సమస్య పటాపంచలైపోతుంది, సమాధానంతో మనం నింపబడతాం. కాబట్టి మనం ఒక్క తీర్మానం తీసుకుని దేవుని సన్నిధిలో నిలబడితే చాలు. దేవుడికి పరిస్థితులన్నీ ఎలా మార్చాలో తెలుసు, బిడ్డల్ని ఎలా మార్చాలో తెలుసు, హృదయాలను ఎలా మార్చాలో తెలుసు, వాళ్ళని ఎలా దారికి తీసుకురావాలో దేవునికి తెలుసు. కానీ మనమే చాలాసార్లు నిలబడలేకపోతున్నాం, మనమే చాలాసార్లు పడిపోతున్నాం. అందుకే దేవుడు కూడా చూస్తూ ఇంకా మన కోసం నిరీక్షిస్తూ ఉన్నారు. కాబట్టి ఈ రోజైనా సరే మనం సమాధానంతో నింపబడాలి, మన బిడ్డలు దారికి రావాలి అంటే తప్పకుండా మనం కూడా దేవునిలో ఒక తీర్మానానికి రావాలి. అటు కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ప్రార్థన. పరిశుద్ధుడా గొప్ప తండ్రి, మీకు వందనాలు. మాకు ఇచ్చిన మరొక నూతన దినానికే వందనాలు. దేవా, మా విశ్వాస జీవితంలో మేము ఎలా ఉండాలో, ఎలా ఉంటే ఏం జరుగుతుందో అన్నీ కూడా భక్తుల జీవితాల్లో మాకు చూపించారు. మేము విని వదిలేయకుండా వాటిని అన్వయించుకుని నడిచే కృప నాకు మాకందరికీ అనుగ్రహించండి తండ్రి. ఈరోజు దానియేలు గారిని మా ముందుంచారు. ఆ బిడ్డ యవ్వన కాలంలోనే ఎంత తీర్మానంలో ఉన్నాడో, ఎంత ప్రతిష్టలో ఉన్నాడో, ఎంత సమర్పించుకుని జీవించాడో మాకు అర్థమవుతుంది. దేవా, మా కుటుంబాల్లో ఎంతోమంది యవ్వన బిడ్డలు తల్లిదండ్రుల భయం లేకుండా, దేవుని భయం లేకుండా విచ్చలవిడిగా తండ్రి ఒక రకంగా చెప్పాలంటే కుటుంబాలు అల్లరి పాలు చేస్తూ జీవిస్తున్నారు. తండ్రి జ్ఞాపకం చేసుకోండి. యవన బిడ్డలందరినీ మీరు ఒక్కసారి దర్శించండి. ఆ తల్లిదండ్రుల బాధ, ఆ గుండె వేదని జ్ఞాపకం చేసుకుని, దేవా మేము ఈరోజు ఒక తీర్మానంలోకి రాబోతూ ఉండగా మీరు వారి హృదయాల్లో కార్యం జరిగించి సరైన మార్గంలో నడిపించండి. యవన బిడ్డలందరినీ తండ్రి మీ ఆత్మచేత మీ కృపచేత దేవా రక్షించమని వేడుకుంటున్నాం తండ్రి. మీకు వందనాలు. సహాయం చేయండి. కుటుంబాల సంతోషం సమాధానం నింపండి. ప్రతి ప్రార్థనకి జవాబు మీరు అనుగ్రహించి గొప్ప మేలులతో బిడ్డలను తృప్తిపరచమని యేసుక్రీస్తు ప్రభు వారి ఘనమైన నామంలో అడిగి వేడుకుని ప్రార్థించి ఉన్నాము తండ్రి. ఆమేన్.